Breaking news చూస్తున్నాం. తెలంగాణలో బీజేపీ ఎంపీ అభ్యర్థుల పేర్లు దాదాపు ఖరారైపోయినట్టుగానే తెలుస్తోంది. ఆ లిస్ట్ మనం చూస్తున్నాం టీవీ నైన్ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా. సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీజేపీ తరఫున కిషన్ రెడ్డికు ఈసారి కూడా నిలవబోతున్నారు. ఇక కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, ఖమ్మం జి వెంకటేశ్వర్లు ఈయన పేరు ఇంకా పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక హైదరాబాద్ నుంచి మాధవీలత పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. భువనగిరి బూర నర్సయ్య గౌడ్ పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. మొత్తం దేశవ్యాప్తంగా బీజేపీ తరఫున ఎంపీ అభ్యర్థులలో వంద మంది పేర్లు ఇవాళ బీజేపీ ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించి సాయంత్రం నుంచి కీలక నేతలతో మంతనాలు జరుగుతున్నాయి, కసరత్తులు కొనసాగుతున్నాయి. ఓవైపు ఇక్కడ ఎంపీ పేర్లు పరిశీలిస్తున్నారు, ఎవరిని ప్రకటించాలి అభ్యర్థులుగా అన్న అంశంపై. మరోవైపు బీజేపీలో చేరేందుకు ఆశావహులు కూడా ఢిల్లీలో క్యూ కడుతున్న పరిస్థితి కూడా కనిపించింది. సో మొత్తం మీదైతే ఈసారి తెలంగాణ నుంచి ఆరేడుగురు పేర్లు ఫస్ట్ లిస్ట్ లోనే ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. దానికి సంబంధించిన breaking news మనం చూస్తున్నాము. తెలంగాణలో బీజేపీ ఎంపీ అభ్యర్థుల పేర్లు దాదాపుగా ఖరారయ్యాయి. సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి బీజేపీ తరఫున బరిలో నిలబోతున్నారు. ఇక కరీంనగర్ నుంచి బండి సంజయ్ నిలవబోతున్నారు. నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, ఖమ్మం నుంచి జి వెంకటేశ్వర్ల పేరు పరిశీలనలో ఉంది. హైదరాబాద్ నుంచి మాధవీలత పేరు కూడా పరిశీలనలో ఉంది. భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్ పేరును పరిశీలిస్తున్నారు. బీజేపీ ఎంపీ అభ్యర్థులను ప్రకటిస్తోంది. సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి కిషన్ రెడ్డి, ఇక కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, ఈ ముగ్గురు పేర్లు దాదాపుగా కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తోంది. ఇక మరికొంతమంది పేర్లు కూడా పరిశీలిస్తూ ఉన్నారు. మల్కాజ్గిరి నుంచి మురళీధర్ రావు, ఈటెల, ముల్క కమరయ్య మల్కా కమరయ్య ఈ ముగ్గురు పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. ఇక మహబూబాబాద్ నుంచి హుసేన్ నాయక్ లేదా సీతయ్యకు అవకాశం ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. breaking news చూస్తున్నాము. మల్కాజ్గిరి చాలా హాట్ సీట్, అందరికీ హాట్ ఫేవరెట్ నియోజకవర్గం, అతిపెద్ద నియోజకవర్గం ఎంపీ నియోజకవర్గం మల్కాజ్గిరి. ఇక్కడి నుంచి బీజేపీ తరఫున దాదాపు పది మంది కీలక నేతలు ఆ స్థానం కోసం పట్టుబడుతున్నారు. సో దానికి సంబంధించి కూడా ఇప్పుడు కొన్ని పేర్లు పరిశీలనలోకి తీసుకుంది బీజేపీ అధిష్టానం. ఆదిలాబాద్ పరిశీలనలో రమేష్ రాథోడ్, అలాగే సోయం బాపురావు పేర్లు పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. మల్కాజ్గిరి నుంచి మురళీధర్ రావు, ఈటెల రాజేందర్, మల్కా కొమరయ్య ఈ ముగ్గురు పేర్లు కూడా బీజేపీ పరిశీలనలోకి తీసుకుంది. ముగ్గురులో ఒకరిని ఫైనల్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఇక మహబూబాబాద్ నుంచి హుసేన్ నాయక్ లేదా సీతయ్యకు అవకాశం ఇవ్వబోతోంది. వరంగల్ నుంచి కృష్ణ ప్రసాద్ లేదా కళ్యాణ్ కు ఛాన్స్ ఉంది. మెదక్ నుంచి రఘునందన్ రేస్ లో ఉన్నారు.
అలాగే అంజిరెడ్డి కూడా రేస్ లో ఉన్నారు, కానీ అంజిరెడ్డి వైపు మొగ్గు చూపే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. నెక్స్ట్ జహీరాబాద్ నుంచి బాగారెడ్డి కుటుంబ నేపథ్యం ఉన్న జైపాల్ రెడ్డికి ఛాన్స్ లభించే అవకాశం ఉంది. లేదంటే దిల్ రాజు కూడా అవకాశం దక్కబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇద్దరిలో ఎవరినో ఒకరిని ఫైనల్ చేసే అవకాశం ఉంది. నెక్స్ట్ మహబూబ్ నగర్ నుంచి జితేందర్ రెడ్డి పట్టుబడుతున్నా కూడా డీకే అరుణ పేరే దాదాపుగా ఫైనల్ అయినట్టుగా తెలుస్తోంది. ఇంతకుముందు మనం న్యూస్ లో కూడా చూసాము, ఆయన ఒక ట్వీట్ కూడా పెట్టారు. నాగర్ కర్నూలు నుంచి పోతుగంటి రాములు లేదా ఆయన కుమారుడికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. నెక్స్ట్ పెద్దపల్లి రేస్ లో ఎస్ కుమార్, బొడిగ శోభ పేర్లు ఉన్నాయి. పాపులారిటీ ఉన్న నేత కోసం పెద్దపల్లి ఆ స్థానంలో నిలిపేందుకు చూస్తున్నారు. టీవీ నైన్ ప్రతినిధి, TV nine associate editor Mahatma మరింత సమాచారం అందించేందుకు లైవ్ లో జాయిన్ అయ్యారు. మహాత్మా, ఇప్పుడు మనం చూస్తున్న పేర్లలో ఏమి ఫైనల్ అయ్యే అవకాశం ఉంది? ఎప్పటి వరకు ఫైనలిస్ట్ వస్తుంది?
యా మరి కాసేపట్లో బీజేపీ హెడ్ క్వార్టర్స్ లో ఈ కీలకమైన బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ కాబోతోంది. ఆ భేటీ కోసం ఏ ఏ రాష్ట్రాలైతే ఆ ఇవాళ క్లియర్ చేయాలని అనుకున్నారో ఆయా రాష్ట్రాలకు సంబంధించిన కోర్ కమిటీలందరినీ కూడా ఢిల్లీకి పిలిపించారు. ఒకవేళ బీజేపీ పాలిత రాష్ట్రాలైతే అందులో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఉంటారు, అలాగే ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు, కీలకమైన నేతలు, వీరంతా కోర్ కమిటీలో ఉంటారు. ఆ క్రమంలోనే తెలంగాణకు సంబంధించి కోర్ కమిటీ నేతలందరినీ కూడా ఢిల్లీకి పిలిపించారు. ఆ క్రమంలో Kishan Reddy, Bandi Sanjay, doctor K Laxman, D K Aruna, అలాగే ఈటెల రాజేందర్, జితేందర్ రెడ్డి, ఈ నేతలందరూ already Delhi B J P headquarters చేరుకుని సిద్ధంగా ఉన్నారు. ఆ ఏ క్షణమైనా సరే ఈ మీటింగ్ ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. మీటింగ్ ప్రారంభమయ్యాక ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించి జాబితాను క్లియర్ చేసుకుంటూ వెళ్తారు. ఒకవేళ తెలంగాణ రాష్ట్రాన్ని ముందు లిస్ట్ లో పెట్టుకుంటే ఈ తెలంగాణ కోర్ కమిటీ నేతలు ఆ మీటింగ్ లోకి వెళ్తారు. ఈ లిస్ట్ క్లియర్ చేశాక తెలంగాణ నేతలు వెళ్ళిపోయాక మళ్ళీ మరొక రాష్ట్రం మహారాష్ట్ర కానీ గుజరాత్ కానీ అలా వన్ ఆఫ్టర్ వన్ ఆ స్టేట్ కోర్ కమిటీ నేతలు కూడా ఈ సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో పార్టిసిపేట్ చేసి ఆ అభ్యర్థుల బలాబలాలు, లోటుపాట్లు వీటన్నిటి గురించి కూడా చర్చించే అవకాశం ఉంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ రోజు చర్చించే దాంట్లో తెలంగాణకు సంబంధించి పదిహేడు నియోజకవర్గాల్లో మూడు సిట్టింగ్ స్థానాల్ని ఖరారు చేసినట్టుగానే మనకు తెలుస్తోంది. ఆ మూడు సిట్టింగ్ స్థానాల్లో మూడు సిట్టింగ్ స్థానాల్లో సికింద్రాబాద్ కిషన్ రెడ్డి, అలాగే కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, వీరంతా కూడా సిట్టింగ్ ఎంపీలుగా ఉన్నారు. వారికి ఆ స్థానాల్ని రిపీట్ చేస్తూ మళ్ళీ పోటీ చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు కూడా సిట్టింగ్ అయినప్పటికీ ఆయన పేరుని పరిశీలించే క్రమంలో అక్కడ మరొక ఇద్దరి పేర్లను కూడా అధిష్టానం పరిశీలనలోకి తీసుకుంది. కొన్ని రిమార్క్స్ సోయం బాపురావు మీద ఉన్న నేపథ్యంలో ప్రత్యామ్నాయంగా మరికొ మరో ఇద్దరు పేర్లు ఆ వారిలో చూసుకుంటే రమేష్ రాథోడ్, ఈయన పేరు పరిశీలనలో ఉన్నట్టుగాను తెలిసింది. అలాగే నగేష్ పేరుని పరిశీలించినప్పటికీ ఆయన ఇంకా పార్టీలో అధికారికంగా చేరకపోవడంతో అది ఇప్పుడు ఉండకపోవచ్చు, లేదంటే ఈ నియోజకవర్గాన్ని పక్కన పెండింగ్ లో పెట్టి తర్వాత అయినా డిసైడ్ చేసే అవకాశం ఉంది. ఇక హాట్ టాపిక్ గా మారింది మల్కాజ్గిరి నియోజకవర్గం. ఈ నియోజకవర్గం నుంచి అగ్రనేతలు పోటీలో ఉన్నారు, అంటే పోటీ చేయాలని చెప్పి ఆశిస్తున్నారు. ఆ క్రమంలో మురళీధర్ రావు, ఈటల రాజేందరు, ఆ ఇవి ఈ ఇద్దరు మెయిన్ గా ఇద్దరు నేతల మధ్యనే పోటీ ఉందని చెప్పవచ్చు. అలాగే విద్యా సంస్థల అధిపతి మల్క కొమరయ్య పేరు కూడా పరిశీలనలో ఉంది. కానీ ప్రయారిటీ లిస్ట్ లో ఈ ఇద్దరు మురళీధర్ రావు, ఈటల రాజేందర్ మధ్యలో ఎవరో ఒకరికి తేల్చే అవకాశం ఉంది. అయితే అభ్యర్థి పేరు ప్రకటించక ముందే అక్కడ కొన్ని ఆ కార్యక్రమాలు చేపట్టడం ఇవన్నీ కూడా అధిష్టానం పరిశీలిస్తున్నట్టుగా తెలిసింది. ఇక ఖమ్మం నుంచి వెంకటేశ్వర్లు, జి వెంకటేశ్వర్లు పేరు దాదాపు ఖరారైనట్టుగానే పార్టీ నేతల నుంచి సమాచారం వస్తుంది. అక్కడ కూడా ఇంకో ఇద్దరు పేర్లు పరిశీలనలో ఉన్నా ఎక్కువగా వెంకటేశ్వర్లకే మొగ్గు చూపే అవకాశం కనిపిస్తుంది. మహబూబాబాద్ నుంచి హుస్సేన్ నాయక్ లేదా సీతయ్య, ఇక్కడ ఒకటి మనం చూడాలి. ఆదిలాబాదు, మహబూబాబాద్ ఈ రెండు నియోజకవర్గాల విషయంలో ఒకవేళ అక్కడ ఆదిలాబాద్లో ఆదివాసీ సామాజిక వర్గానికి చెందిన నేతకు టికెట్ ఇస్తే ఇక్కడ బంజారా సామాజిక వర్గానికి చెందిన నేతకి ఇస్తారు. ఒకవేళ అక్కడ బంజారా నేతకి ఇస్తే ఇక్కడ ఆదివాసీ నేతకి, అలా ఇద్దరిని బ్యాలెన్స్ చేయాలన్నట్టుగా అధిష్టానం భావిస్తోంది. ఆ క్రమంలో ఇక్కడ హుస్సేన్ నాయక్ లేదా సీతయ్య, అది ఆదిలాబాద్ నియోజకవర్గం మీద డిపెండ్ అయ్యి ఇద్దరిలో ఎవరో ఒకరికి ఇవ్వచ్చు. వరంగల్ ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక్కడ కృష్ణప్రసాద్ ఐపీఎస్ ఈయన పేరు ప్రధానంగా వినిపిస్తున్నప్పటికీ ఆయన నాన్ లోకల్ అన్న ఉద్దేశంతో స్థానిక క్యాడర్ కొంత వ్యతిరేకత వ్యక్తం చేసినట్టుగా పార్టీ నేతల నుంచి ఉన్న సమాచారం. దాంతో ప్రత్యామ్నాయంగా కళ్యాణ్ అనే ఒక యువనేత పేరుని కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. బట్ ఈ ఇద్దరిలో ఎవరొకరి పేరుని దాదాపు ఖరారు చేసే అవకాశం ఉంది. మెదక్ నుంచి రఘునందన్, అంజిరెడ్డి ఈ ఇద్దరు ప్రధానంగా పోటీ పడుతున్నారు. అయితే ఇద్దరిలో ఎవరి వైపు అధిష్టానం మొగ్గు చూపుతుంది ఏంటి అన్నది రాష్ట్ర నాయకత్వం కోర్ కమిటీ ఇచ్చే ఫీడ్బ్యాక్ ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఇక జహీరాబాద్ కూడా మరొక హాట్ టాపిక్ గా ఉన్న నియోజకవర్గం. ఇక్కడ సినీ నిర్మాత దిల్ రాజు ఆ పోటీ చేయించాలి ఆయనను అన్నట్టుగా ప్రయత్నాలు సాగాయి. బట్ ఆయన ఆసక్తి ప్రదర్శించట్లేదు అన్నదే ఇప్పటిదాకా ఉన్న సమాచారం. ఒకవేళ ఆయన రానప్పుడు జైపాల్ రెడ్డి జైపాల్ రెడ్డి పేరుని పరిశీలించవచ్చని చెప్పి తెలుస్తుంది. అలాగే ఆలె నరేంద్ర కుమారుడు కూడా ఇక్కడి నుంచి పోటీ చేయడానికి ప్రయత్నాలు సాగిస్తున్నారు. మరొక మీడియా సంస్థ అధినేత సురేష్ రెడ్డి కూడా అక్కడి నుంచి పోటీ చేయాలన్న ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో వీరిలో ఎవరికి మొగ్గు చూపుతుంది అధిష్టానం ఏంటి అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఇక హైదరాబాద్ అసదుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తున్న హైదరాబాద్ నియోజకవర్గం, ఆ అక్క ఈ నియోజకవర్గాన్ని సైతం వదిలిపెట్టద్దు, అక్కడ కూడా మనం గెలిచి తీరాలి, హిందూ ఓట్లను కన్సాలిడేట్ చేసుకునైనా సరే అక్కడ గెలిచి గెలిచేందుకు గట్టిగా ప్రయత్నించాలన్న ఉద్దేశంతో ఆ చాలా మంది పేర్లను పరిశీలించి మాధవీలత పేరుని దాదాపు ఖరారు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
Right
మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణ, అలాగే జితేందర్ రెడ్డి ఇద్దరు ఇప్పుడు కోర్ కమిటీలో భాగంగా ఢిల్లీ వచ్చి ఉన్నారు. మరి ఇద్దరిలో డీకే అరుణకే మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుంది. బట్ జితేందర్ రెడ్డి కూడా తనకి ఇవ్వాలని చెప్పి గట్టిగా పట్టుబడుతున్నట్టు సమాచారం. నాగర్ కర్నూలు ఈ రోజే చేరిన పోతుగంటి రాములు, ఆయన కుమారుడు ఇద్దరిలో ఎవరొకరికి ఖరారు చేసే అవకాశం ఉంది.
right
Nalgonda నుంచి భాస్కర్ రావు పేరు, భువనగిరి నుంచి బూర Narsaiah Goud పేరు, పెద్దపల్లి అయితే ఇంకా పరిశీలనలో లేదు.
right
మొత్తంగా చూస్తే పదిహేడు నియోజకవర్గాలలో ఏడెనిమిది నియోజకవర్గాలకు సంబంధించి ఇవాళ క్లియర్ చేసే అవకాశం కనిపిస్తుంది.
రైట్ రైట్ మహాత్మా, అది ఏడెనిమిది నియోజకవర్గాలకు సంబంధించి ఎవరెవరి పేర్లు పరిశీలనలో ఉన్నాయో మీరు టీవీ స్క్రీన్ పైన క్లియర్ గా చూడొచ్చు. బీజేపీ అగ్రనేతలు అయితే కీలక సమావేశం నిర్వహిస్తున్నారు ప్రస్తుతం ఢిల్లీలో. ఏ ఏ రాష్ట్రాలకు సంబంధించి కోర్ కమిటీ సభ్యులందరూ కూడా ఢిల్లీకి చేరుకున్నారు. సో ఒక్కొక్క రాష్ట్రం తర్వాత ఇంకొక ఒక్కొక్క రాష్ట్రం సభ్యులను అధిష్టానం సభ్యులు సమావేశానికి ఆహ్వానిస్తారు. సో తెలంగాణ నుంచి వెళ్లిన వాళ్ళు అప్పుడు వాళ్ళ చర్చల తర్వాత మరికొద్ది సేపట్లోనే ఫైనల్ లిస్ట్ బయటకు వచ్చే అవకాశం ఉంది.